పౌర సమాజం అంతా కోరుకుంటున్నటువంటి అంశం ఏంటంటే, మావోయిస్టులు వాళ్ళ కోసం లేరు, వాళ్ళు ప్రజల కోసం ఉన్నారు. ఆ ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి వాళ్ళ మీద ఒక నిర్బంధకాండ పెట్టడం కేంద్ర ప్రభుత్వానికి తగదు. దీన్ని తెలంగాణ బీసీ జేఏసీగా మేమందరం ఖండిస్తా ఉన్నాం. చనిపోయినటువంటి వర్గాల బిడ్డలందరూ మా బిడ్డలే కాబట్టి ఖచ్చితంగా మేము ఒకటి చెప్తా ఉన్నాం, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చెప్తా ఉన్నాం, కేంద్ర ప్రభుత్వానికి అంత చొరవ తీసుకునే స్థాయి లేనప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు చొరవ తీసుకోండి, ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్చలు జరపండి మావోయిస్టులతోని. గతంలో జరిపినాము, ఇప్పుడు కూడా జరపండి, వాళ్ళ ఆవేదన ఏందో వినండి. ఆ గతంలో నక్సలైట్ ఎజెండానే మా ఎజెండా అని చెప్పినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఈ అంశంలో కూడా చొరవ తీసుకోవాలి. అఖిల పక్షం అంతా కూర్చొని పౌర సమాజంతో కూర్చొని మావోయిస్టులతో చర్చలు జరిపి ఈ ప్రజలకు ఏం కావాలని వాళ్ళు కోరుకుంటా ఉన్నారు. వాళ్ళు ఇప్పటికే 10 సార్లు లెటర్ రాసిరు, మేము శాంతి చర్చలకు సిద్ధంగా ఉన్నాం, మేము తుపాకులు వదిలిపెట్టి చర్చలకు వస్తామని చెప్పి చెప్పిన పరిస్థితుల్లో మీరు చర్చలకు ఆహ్వానించకుండా ఆడ తుపాకులు పట్టుకొని నరమేధం సృష్టిస్తున్నటువంటి పాకిస్తాన్తో చర్చలకు పోతారు. కానీ మేము ప్రజాస్వామ్యయుతంగా చర్చలకు సిద్ధమన్న మావోయిస్టులను అనవసరంగా పట్టుకొని అరెస్టు చేసి చిత్రహింసలకు గురి చేసి చంపడం అనేది భావ్యం కాదు. ఇది 100కు 100% ఖండిస్తా ఉన్నాం. ఈ బూటకపు ఎన్కౌంటర్లు ఆపాలి. దానికి రాష్ట్ర ప్రభుత్వం మరీ ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు చొరవ తీసుకొని మావోయిస్టులతో చర్చల కోసం ముందుకు రావాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా.